ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా కుట్టు మిషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అంటే ఏంటో తెలుసుకుందాం. 17 సెప్టెంబర్ 2023న విశ్వకర్మ జయంతి రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ప్రారంభించడం జరిగింది. ఈ పథకానికి 2028 వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం, ఎవరైతే చేతి వృత్తి పనులు చేసుకుంటారో వారికి ట్రైనింగ్ ఇచ్చి ఉచితంగా 15,000 రూపాయల మిషనరీ ఇచ్చి బిజినెస్ చేసుకోవటానికి 3 లక్షల వరకు లోన్ అయితే ఇస్తారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా కుట్టు మిషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అర్హతలు: 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసు గలవారు అప్లై చేసుకోవచ్చు. మిషన్ నేర్చుకున్నవారు అలాగే నేర్చుకుంటున్న వారు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. కావలసిన documents: Aadhaar card, ration card, అలాగే రేషన్ కార్డులు ఎంతమంది ఉంటే వాళ్ళందరి ఆధార్ కార్డులు కూడా ఉండాలి. ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఆధార్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. బ్యాంక్ పాస్బుక్, కుల ధృవీకరణ పత్రం not mandatory. Okay, ఎలా అప్లై చేసుకోవాలి? మీ దగ్గరలోని మీ సేవకి కానీ సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి అప్లై చేసుకోవాలి. అవసరమైతే థంబ్ ఇంప్రెషన్ కూడా వెయ్యాలి. వెరిఫికేషన్: మీరు అప్లై చేసిన తర్వాత మీ అప్లికేషన్ మీ సచివాలయానికి వస్తుంది. సచివాలయంలో వెరిఫికేషన్ పూర్తి చేసిన తర్వాత అప్లికేషన్ అప్రూవ్ చేస్తారు. మీ అప్లికేషన్ సచివాలయంలో అప్రూవ్ అయిన తర్వాత మీ అప్లికేషన్ కేంద్ర ప్రభుత్వం వరకు వెళుతుంది. ఇక అక్కడ కూడా అప్రూవ్ చేసినట్లయితే కనుక మీకు పోస్ట్లో ఒక ఐడి కార్డ్ మరియు సర్టిఫికేట్ వస్తుంది. అయితే రిజెక్ట్ అయితే కనుక ఐడి కార్డ్, సర్టిఫికేట్ రాదు. రిజెక్ట్ అయితే కారణాలు ఏంటో కూడా తెలుసుకుందాం. ఏ సందర్భంలో రిజెక్ట్ అవుతుందో కూడా తెలుసుకుందాం. రిజెక్ట్ అయితే కారణాలు చూస్తే కనుక ఫ్యామిలీలో ఎవరైనా సరే IT returns కట్టినా కానీ మీకు ఈ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయబడుతుంది. అలాగే ఫ్యామిలీ మెంబర్లో ఎవరైనా సరే ముద్ర లోన్ కానీ పిఎంజీపీ లోన్ కానీ తీసుకున్నా సరే మీకు ఇది రిజెక్ట్ చేయబడుతుంది. ఒకవేళ ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా కానీ మీ యొక్క ఈ అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేయబడుతుంది. ఇక ట్రైనింగ్: మీ అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత మీకు ఐడి కార్డ్ అలాగే సర్టిఫికేట్ అయితే వస్తుంది. అది తీసుకుని మీరు ట్రైనింగ్ ఆఫీస్కి, ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళాలి. ట్రైనింగ్ అనేది మీ యొక్క దగ్గరలోని మండల ఆఫీస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ ట్రైనింగ్ రెండు రకాలుగా ఉంటుంది: Normal training, advanced training. Normal training వచ్చేసి 5 డేస్ ఉంటుంది. స్టైఫండ్ వచ్చేసి 500 రూపీస్ ఇస్తారు పెర్ డే. ఇది మండల ఆఫీస్లో ఉంటుంది. అడ్వాన్స్డ్ ట్రైనింగ్ వచ్చేసి 15 రోజులు ఉంటుంది. ఇది కూడా స్టైఫండ్ ఇస్తారు, అలాగే మండల ఆఫీస్లో ఉంటుంది.
ఓకే, ఇక ప్రతిరోజు కూడా ఈ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు బయోమెట్రిక్ అయితే ఖచ్చితంగా వెయ్యాలి. Okay, tool kit training course పూర్తయిన తర్వాత మీకు కుట్టు మిషన్ ఇస్తారు. ఒకవేళ కుట్టు మిషన్ అందుబాటులో లేకపోతే కనుక 15,000 రూపాయలు విలువ కలిగినటువంటి ఈ వాచర్ అయితే మీకు ఇస్తారు. ఈ వాచర్ని వాళ్ళు సూచించినటువంటి షాప్లో మీరు తీసుకున్నట్లయితే కనుక మీకు 15,000 రూపాయల కుట్టు మిషన్ అయితే ఉచితంగా వస్తుందన్నమాట. ఓకే, బిజినెస్ లోన్, మీరు కుట్టు మిషన్ తీసుకున్న తర్వాత మీరు టైలరింగ్ షాప్ పెట్టుకోవటానికి యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే కనుక బిజినెస్ లోన్ అయితే ఇస్తుంది. ఇది దాదాపు 3 లక్షల రూపాయల వరకు ఇస్తుంది. 3 లక్షల రూపాయల లోన్ని 2 విడతలుగా ఇస్తుంది, 45 పైసల వడ్డీతో. ఓకే, మొదటి విడతలో 1,00,000 రూపాయలు వస్తాయి, 40 పైసలు వడ్డీ పడుతుంది. కాల వ్యవధి చూసుకుంటే 18 నెలలు ఉంటుంది. అలాగే రెండో విడత చూసుకుంటే కనుక 2 లక్షలు వస్తాయి, వడ్డీ 40 పైసలు, కాల వ్యవధి టెన్యూర్ అయితే కనుక 30 నెలలు ఉంటుందన్నమాట. 30 నెలలు మనం ఈఎంఐ అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో ఇది గైస్ ఈ యొక్క ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా కుట్టు మిషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఉచితంగా కుట్టు మిషన్ ఏ విధంగా వస్తుంది, అలాగే మనకి లోన్ ఏ విధంగా వస్తుంది అనేది అయితే కనుక మీకు ఈ వీడియోలో నేను అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా కానీ కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తే నేను ప్రతి కామెంట్కి కూడా రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది గైస్, మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కూడా please watch and Today Talkies YouTube channel.